తెలంగాణ రాష్ట్రంలో మరికొద్ది రోజులలో ఎమ్మెల్సీ ఓటింగ్ అనేది జరగబోతుంది. ఇక దాదాపుగా అన్నీ కూడా ప్రచార పర్వం కూడా జోరందుకుంది. ఎందుకంటే ఉమ్మడి నాలుగు జిల్లాలు కవర్ చేయాలి. అక్కడ ఆదిలాబాదు, కరీంనగరు, మెదక్, నిజామాబాదు ఇట్లా చాలా పెద్ద పెద్ద జిల్లాలు ఉన్నాయి. దాంట్లో మళ్ళీ వేరువేరుగా జిల్లాలు ఉన్నాయి కాబట్టి సో దాదాపు నలభై నాలుగు కాన్స్టిట్యున్సీలు కవర్ చేయాలి. ఇంతమంది గ్రాడ్యుయేట్ల మన్ననను పొందాలంటే అంత ఈజీ విషయం కాదు. సో ఈ విషయంలో క్యాండిడేట్ సెలక్షన్ విషయంలోనే పార్టీలు ఫస్ట్ ఇంప్రెషన్ కొట్టేస్తే first first impression is the best impression అన్నట్టుగానే ఇటు కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా చూసుకున్నట్టయితే క్యాండిడేట్ సెలక్షన్ విషయంలో బీజేపీ కాస్తంత ముందంజలో ఉందని చెప్పుకోవచ్చు. సో ఎందుకంటే ఆల్రెడీ ఏదో ఒక కనెక్షన్ తోటి కొంత ఒపీనియన్ తోటి ఆల్రెడీ ఒపీనియన్ క్రియేట్ అయిపోయింది ఆల్ ఫోర్స్ సం నరేందర్కి సంబంధించిన విషయంలో, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి సంబంధించిన విషయంలో, ఇది ఫీజుల విషయంలో ఏదో ఇబ్బంది పెడతాడని రకరకాల ఒపీనియన్స్ అయితే జనాల్లో ఉన్నాయి. వేరేజ్ ఇక్కడ చినిమేలి అంజిరెడ్డికి సంబంధించి అయితే గతంలో ఇట్లాంటి నెగిటివిటీ అయితే ఎక్కువ లేదు. ఎందుకంటే ప్రత్యక్ష రాజకీయాల్లో చాలా తక్కువ, ఒకసారి మాత్రమే ఎమ్మెల్యేగా పోటీ చేసిండు, ఆయన గౌరవప్రదమైన ఓట్లు అయితే వచ్చినట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ కానీ ఏబీవీపీ బ్యాక్గ్రౌండ్ కానీ భారతీయ జనతా పార్టీకి కావాల్సిన క్వాలిటీస్ అన్నీ కూడా ఆయనలో ఉన్నాయి. సో దాంతోపాటు ఆయన కూడా ఈ విద్యార్థులకు, ఈ గ్రాడ్యుయేట్లకు ఈ విద్యకు సంబంధించిన అంశాలతోటి అనుబంధం ఉంది. ఏ రకంగా అంటే మరి ఈయన గ్రాడ్యుయేట్గా పోటీ చేస్తాను అనుకున్నాడో లేదో తెలియదు కానీ మొదటి నుంచి కూడా ఇక్కడ విద్యార్థులకు బుక్స్ ఇవ్వడము, సో చాలా వరకు ఊర్లలో, గ్రామ పంచాయతీలలో, పోలీస్ స్టేషన్లలో వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేయడము, పేద విద్యార్థులకు విద్యను అందించడము, హెల్త్ కార్డ్స్ చేయడం, ఇట్లా కొన్ని కార్యక్రమం అయితే చాలా రోజుల నుంచి చేసుకుంటూ వచ్చిందట. సో ఒక రకంగా నెగిటివిటీ ఎక్కువ లేనటువంటి వ్యక్తి ఫ్రెష్ కనబడుతుంది ఇప్పుడు, ఫ్రెష్ క్యాండిడేట్, ఫ్రెష్ రెజ్యూమ్ లాగా అన్నట్టు. సో ఈ బీజేపీకి సంబంధించిన అంజిరెడ్డి ఈ రకంగా ఫ్రెష్గా జనాలకైతే కనబడుతుండు. మరో మరొక పక్క ఇక్కడ భారతీయ జనతా పార్టీ నుంచి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ పోటీలో లేదు కాబట్టి సో కాంగ్రెస్ పార్టీ మీద ఏదైనా వ్యతిరేకత ఓటు బ్యాంక్ ఏమైనా ఉంటే ఆ వ్యతిరేక ఓటు అంతా కూడా భారతీయ జనతా పార్టీకే యాడ్ అయ్యే అవకాశం ఉంది. సో అన్డౌటెడ్లీ ఇంకో బలమైన అభ్యర్థిని చూస్తారు కాబట్టి బీజేపీకే ఓటు అంతా కూడా షిఫ్ట్ అయ్యే అవకాశం కనబడుతుంది. అందులో కరీంనగర్ ఉంది, అటు నిజామాబాద్ ఉంది. నిజామాబాద్లో కొంత ఇన్ఫ్లుయెన్స్ చేయగల వాళ్ళ సంబంధించిన పార్టీ నాయకుడు ధర్మపురి అందరూ అరవింద్ ఉన్నాడు. ఇక్కడ కరీంనగర్కి వచ్చేసరికి సో కరీంనగర్ కేంద్ర సహాయ మంత్రిగా అట్లాగే భారతీయ జనతా పార్టీని ఒక మాస్ లీడర్గా ఒక పార్టీని ఒక్కసారి ఉవ్వెత్తున పైకి తీసుకొచ్చినటువంటి నాయకుడు గత బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్, మాస్ను ఆకట్టుకోగలటువంటి నాయకుడు అక్కడ కరీంనగర్లో ఉండడం, ఇదే ఉమ్మడి జిల్లాలో ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానంలో బండి సంజయ్ ఉండడం కూడా ఇక్కడ భారతీయ జనతా పార్టీ నాయకుడికి కూడా కలిసి వచ్చే అంశాలు ఉన్నాయి. సో ఇక్కడ ఏ ఉమ్మడి ఈ ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన బలమైన నాయకుడు ఎవరు కూడా లేరు పెద్దగా అంతగానం. సో ఇటు బండి సంజయ్ మాత్రం రాష్ట్ర అధ్యక్షుడు చేసినటువంటి ఒక క్యాండిడేట్ ఉండడం, సో వాళ్ళ అడ్వాంటేజెస్తో పాటు పార్టీలో ఉన్న సీనియర్ లీడర్ అడ్వాంటేజ్తో పాటు ఈయనకు కూడా నెగిటివిటీ ఏం లేకపోవడం అనేది అంజిరెడ్డికి ప్లస్ అయ్యే అవకాశం అయితే కనబడుతుంది. మొత్తంగా చిన్నమేలి అంజిరెడ్డికి సంబంధించి అట్లాగే వాళ్ళ భార్య కూడా అక్కడ జిల్లా అధ్యక్షురాలుగా కూడా ఉన్నారట. సో మొత్తంగా ఉమ్మడి కుటుంబం అని చెప్తున్నారు. ఇప్పటికి కూడా ఉమ్మడి కుటుంబం, పెద్దలను గౌరవించే స్వభావం ఇంకా చాలా చెప్తున్నారు. నిజంగానే ఒక కుటుంబంలో ఒకరి నిర్ణయాలు ఒకరు గౌరవిస్తేనే ఒక ఉమ్మడి కుటుంబం అనేది ఉంటుంది. సో ఒక కుటుంబాన్ని ఇవాళ రేపు ఇద్దరు ముగ్గురు భార్య భర్త అత్త మామ ఉన్న కుటుంబంలో ఇది డిఫరెన్సెస్ వస్తున్న పరిస్థితుల్లో పెద్ద ఉమ్మడి కుటుంబం అన్నదమ్ములు ఇంతమంది ఒక దగ్గర కలిసి ఉంటున్నారంటే గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. సో ఈ రకంగా చూసుకున్న ఏ నేచర్ రకంగా చూసుకున్నా, బ్యాక్గ్రౌండ్ రకంగా చూసుకున్నా, లేదంటే గతంలో ఉన్నటువంటి ఈయన ఈయన మీద ఒపీనియన్ వరకు చూసుకున్నా, ప్రత్యర్థి యొక్క బలాబలాల విషయాలు తీసుకున్నా కూడా అండ్ పోటీలో ఉన్న వాళ్ళ లెక్కలు తీసుకున్న సమీకరణాల లెక్కలకు తీసుకున్నా కూడా ఇప్పటివరకు అయితే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన అభ్యర్థి చిన్నమైల్ అంజిరెడ్డి హెడ్జ్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. సో చూద్దాం మరి ప్రచార పర్వంలో కానీ ఇంకా ఇంకా వారం పది రోజులు ఉంది కాబట్టి ఒక్కరోజు చాలు సిచ్యువేషన్ మారడానికి కాబట్టి ఏం జరుగుతుందని వెయిట్ చేద్దాం. మరి గ్రాడ్యుయేట్లు అనే వాళ్ళు భారతీయ జనతా పార్టీకి పట్టం కడతారా లేదా అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతారా మరికొద్ది రోజుల్లో తేలబోతుంది.